Hyderabad జూబ్లీహిల్స్ లోని సీఎం క్యాంప్ కార్యాలయంలో చేవెళ్ల పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశం రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో తెలంగాణ శాసన సభాపతి ప్రసాద్ కుమార్, తాండూర్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి మరియు ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొని ప్రసంగించిన వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ రామ్మోహన్ రెడ్డి.
మన ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి ప్రాంతం మన చేవెళ్ల పార్లమెంటు, మహబూబ్ నగర్ రెండు మనకు పక్క పక్కనే ఉన్నాయి. కాబట్టి దీనిపైన మనం బాధ్యతాయుతంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులం బాధ్యతాయుతంగా మనకందరికీ తెలుసు, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ కేవలం పద్నాలుగు వేల ఓట్లతోనే ఓడిపోయింది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంది, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంది? ఆ రోజు మన ప్రభుత్వం లేదు, లేకుండానే మనం పద్నాలుగు వేల ఓట్లతో ఓడిపోయినాం. ఈ రోజు ప్రభుత్వం మనది, అధికారులు మనోళ్ళు, పోలీసులు మనోళ్ళు, పథకాలు మనవి, అన్ని అమలవుతున్నటువంటి సందర్భం. కాబట్టి ఉదాహరణకు చేవెళ్ల పార్లమెంట్ లో నాకు ఇరవై ఐదు వేలు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు మెజార్టీ వచ్చింది. నేను యాభై వేలు మెజార్టీ రావాలని చెప్పి నేను టార్గెట్ పెట్టుకుంటున్నా. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరికైతే ఎంత మెజార్టీ వచ్చిందో వాళ్ళు దానికి రెండింతలు మనకు వచ్చే విధంగా మనం టార్గెట్ పెట్టుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఛార్జ్ గా ఉన్నది కాబట్టి మన పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మన జిల్లాకు ఆల్రెడీ మన జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారికి ఒక చైర్మన్ పదవి, కాల్వ సుజాత గారికి కూడా ఒక చైర్మన్ పదవి ఇచ్చారు. ఇంకా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం మేము, ఇంకా మన జిల్లాలో మన దాంట్లో ఇవ్వాలని. అదేవిధంగా మన సహచర జిల్లా అధ్యక్షుడు మొన్ననే అర్బన్ ఫైనాన్స్ సంబంధించింది కూడా చైర్మన్ పదవి నరసింహారెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవ్వాలి, ఎందుకంటే మన రంగారెడ్డి జిల్లా అనేది మన తెలంగాణ రాష్ట్రానికే గుండెకాయ. మనం ఇంజన్ అయితే వేరే అన్ని కూడా భోగిల లాంటాయి, రంగారెడ్డి జిల్లా పైన ఆధారపడి బతుకుతున్నాయి. కాబట్టి తప్పకుండా మన జిల్లాకు రావాల్సినటువంటి వాటా మన జిల్లాకు ఇవ్వాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, అదేవిధంగా ఇంతకుముందు వేం నరేందర్ రెడ్డి గారు మనకు చాలా స్పష్టంగా ప్రణాళిక చెప్పినారు. పార్లమెంట్ వారిగా ఒక కమిటీ, అదేవిధంగా మన నియోజకవర్గాలుగా కాబట్టి, అదేవిధంగా మన మండల వారిగా కమిటీలు వేసుకొని బూత్ స్థాయి పైన దృష్టి పెట్టి, అదేవిధంగా సామాజిక వర్గాలు కూడా ఏవైతే కుల సంఘాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనము బాధ్యతలు అప్పచెప్పేసి అన్ని కార్యక్రమాల్లో కూడా మనం చురుగ్గా పాల్గొనాలి. ఎందుకంటే బీజేపీ వాళ్ళు చేసేది లేదు, ఏం లేదు. వాళ్ళు గతంలో ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు పనికి వచ్చినప్పుడు చెప్పినాడు, మహేష్ రెడ్డి గుడిని మింగుతాడు, గుడిలో లింగాన్ని కూడా మింగుతాడు అని చెప్పిండు. అది సాక్షాత్తు నిజమైంది. ఎందుకంటే మా పరిగిలో వెంకటేశ్వర స్వామి గుడి ఎండోమెంట్ గుడి ఉంటే వాళ్ళ సొంత గుడిలాగా నడిపిస్తే, మొన్ననే ఎండోమెంట్ అధికారులకు మేము కంప్లైంట్ ఇస్తే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడ బ్రహ్మోత్సవాలన్నీ కూడా ప్రభుత్వ పరంగా చేస్తే ప్రజాపాలన అనేది దేవాలయాలు కూడా స్టార్ట్ అయింది. revanth reddy గారు వచ్చిన తర్వాత అనేది అక్కడ ప్రజలంతా కూడా చర్చిస్తున్నారు. మూడు రోజుల పాటు కార్యక్రమాలు చేసినాం అక్కడ.
ఒకరోజు చండీ యాగం చేసినాం, ఒకరోజు సుదర్శన యాగం చేసినాం, ఒకరోజు బ్రహ్మోత్సవాలు కళ్యాణోత్సవాలు చేసినాం. ప్రసాద్ కుమార్ గారు, రంజిత్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా కార్యక్రమాలు వచ్చి పాల్గొన్నారు.